అంతే. వలీమా చేయాలి. వలీమా యువకుడు తన స్తోమత మేరకు చేసుకోవచ్చు. కానీ వలీమా చేయడం అంటే అది లేదండి, మా వంశంలో లేదు అది అంటే. అంటే మీరు ముస్లింలు కాదా? ఏంటి మీ వంశం ఏంటి? ముస్లింలే కదా. లేదండి మా వంశంలో లేదు, ఫస్ట్ నుంచి లేదు, మాది అడుక్కుని తినే వంశం మాది, మేము అడుక్కుని తింటాం, కట్న కానుకలు ఇవన్నీ మేము అడుక్కు తింటాం, కానీ మేము వలీమా చెయ్యము. కాబట్టి సోదరులారా, ఇస్లాం ధర్మాన్ని అల్లా అంటున్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను దుఖులు ఫిస్సిల్మి కాఫా, ఓ విశ్వాసులారా ఇస్లాంలో పూర్తిగా వచ్చేయండి. ఒక నమాజ్ ఒకటి చేసుకుంటే సరిపోదు, మీరు ఉపవాసాలు ఒకటి ప్రవక్త పద్ధతిలో ఉంటే సరిపోదు, హజ్ ఉమ్రాలు ప్రవక్త పద్ధతిలో ఉంటే సరిపోదు. మీరు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు చేసే ప్రతి పని కూడా ఖురాన్ మరియు హదీస్ ప్రకారం ఉండాలి. ఆ అలీ రజిల్లాహు తఆలా వారికి అలీ రజిల్లాహు ప్రవక్త గారు జెహజ్ ఇచ్చారు కదా. ప్రవక్త అసలు అక్కడ హదీస్లో లేదే లేదు. ప్రవక్త గారు తన కుమార్తెను ఫాతిమా రజిల్లాహు తాలాను అలీ రజిల్లాహు తాలాను వారికి ఇచ్చి వివాహం చేయాలనుకున్నప్పుడు అతనికి చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, తన పిన్నతండ్రి కుమారుడు ఈయనే గార్డియన్, ప్రవక్త గారే అతనికి గార్డియన్ కాబట్టి నీ దగ్గర ఏముంది అలీ అన్నారు. ప్రవక్త గారు తాను ఒక్క పైసా కూడా అలీకి ఇవ్వలేదు. అలీ నీ దగ్గర ఏముందంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు వేసుకునే హెల్మెట్ ఉంది ఇనుముదంటే ఇది తీసుకెళ్ళి అమ్మి ఎంత ధనం వస్తుందో తీసుకొని రా అన్నారు. వెళ్ళి ఆయన తీసుకొచ్చాడు. ఆయన ఆయన సొమ్మది అలీది. దాంతో ప్రవక్త గారు అతనికి ఇంటికి కావాల్సిన వస్తువులు ప్రవక్త గారు స్వయంగా కొనిచ్చారు. ఆ డబ్బు ప్రవక్త గారిది కాదు, ప్రవక్త గారు జెహజ్ ఇవ్వలేదు.